New Fashion Era for lease or sale. For more details contact double nine double six double one six three double nine.
నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వెన్నంపల్లి నిశాంత్ శర్మ అవధాని మహాబాగల్ అఘోర తంత్రి గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, మత్తు పదార్థంకి బానిస అయిన వాళ్ళకి ఏమైనా రెమెడీస్ ఉంటాయా గురుగారు?
చాలా మంచి ప్రశ్న తల్లి. వాస్తవానికి ఏంటంటే రెమెడీస్లో ఒకటి అత్యంత అద్భుతమైనటువంటి శక్తి అయితే ఉంది. అదేంటిదయ్యా అంటే ధూమావతి ఆరాధన అంటారు. అంటే ఈ కొంతమంది ఉన్నారు, భా భర్త బాగా తాగేసి వచ్చి భార్యను కొట్టడం, లేకపోతే ఆ మొత్తం ఆ మత్తు మీదనే ఉండిపోవడం, లేకపోతే పిల్లలు ఇప్పుడు నడుస్తున్నటువంటి ఈ కలియుగ జనరేషన్లో డ్రగ్స్ అని, సిగరెట్ అని ఇలాంటి ఎన్నో మత్తు పదార్థాలకు అలవాటు అవుతున్నారు. వాళ్ళు ఏంటంటే సుమారు ఒక ఇంట్లో వారం రోజుల పాటు దశమహావిద్యలో ఒక భాగమైనటువంటి ధూమావతీ దేవి యొక్క ఆరాధనతో, అంటే నిత్య అభిషేకాధికాలతో ధూమావతి హవనాన్ని ఆచరించాలి. ఈ ఆచరణ గనక చేస్తే అటు ఏదైతే మత్తు పదార్థాలకు అలవాటు అవుతారో వాటిని సంపూర్ణ నివారణ చేసే ఆస్కారం అయితే ఉంటుంది.
ఓకే.
ఇది కూడా మళ్ళీ ఎప్పుడు పడితే అప్పుడు చేసేది కూడా కాదు తల్లి. ఒకటి ఎప్పుడు నియమాలు కూడా కొన్ని విధానమైనటువంటి రోజులు.
కొన్ని నియమాలు ఉంటాయి, ఓకే, ఎలాంటి రోజులు అవి?
మొదలు మనకేంటంటే మాఘమాసంలో శ్యామలాదేవి నవరాత్రులు వస్తాయి అప్పుడు.
అవును.
తర్వాత ఆషాఢ మాసంలో గుప్తవారాహిదేవి నవరాత్రులు, శాకాంబరియుక్త గుప్తదేవి వారాహి నవరాత్రులు వస్తూ ఉంటాయి. ఇవి ఆ సమయంలో మాత్రమే ఆచరించాలి. ఏ రోజు పడితే ఆ రోజు ఆచరించినా అది ఫలించదు. దానివల్ల మితిమీరే వ్యసనాలు ఇంకా అలవాటు అవుతూ ఉంటాయి. ఒక ఈ వ్యసనమనే కాదు తల్లి, ఎటువంటి చెడు వ్యసనాల్లో ఉన్నా కూడా ధూమావతి, కమలాదేవి ఈ రెండింటి ఆరాధన వల్ల, అభిషేక హోమాల వల్ల సంపూర్ణమైనటువంటి నివారణ అనేటువంటిది వారి ఇంట్లో జరుగుతూ ఉంటుంది. కాకపోతే ఏంటి అంటే ఇందులో వాడే దుస్తుల దగ్గర నుంచి ఒక దీక్ష వస్త్రములాగా వాడాలి. ఇంట్లోకి ఈ మనం ఎప్పుడైతే వీటిని ఆచరిస్తున్నామో వీటిలో ఆచరించేటప్పుడు ఇంట్లో ముఖ్యంగా ఎలా ఉండాలంటే నెలసరి లేకుండా ఉండే ఆడవాళ్ళు ఉండాలి మొదలు.
అచ్చా.
ఇంకొకటి ఇంట్లో వచ్చేసేసి ఏంటి, ఈ సంవత్సరీకం చుట్టూ అని అంటారు, ఐడియా ఉందా మీకు? అంటే ఇంట్లో ఎవరైనా మరణించిన తర్వాత సంవత్సరం పాటిస్తారు కదా, వాళ్ళకు కూడా పనిచేయదు. ఇవి రెండు ఇంట్లో లేనప్పుడు మాత్రమే ఉన్నటువంటి సమయాల్లో, అది కూడా ఈ రెండు నవరాత్రులలోనే ఆచరిస్తే సంపూర్ణమైనటువంటి నివారణ అనేది జరుగుద్ది. మళ్ళీ దీంట్లో చిన్న లోపము చేసినా మళ్ళీ యథావిధిగా ప్రారంభం అవుతారు.
అంటే పూజ చేసే విధానంలో లోపం రాకూడదు. చేసే బ్రాహ్మణుడు కూడా సరి సక్రమంగా ఆచరించాలి ఒకటి. రెండోది, ఆయన ఖచ్చితంగా ధూమావతి ఉపాసకుడై ఉండాలి.
ఓకే.
ఆ బ్రాహ్మణుడు
ధూమావతి ఉపవా అంటే ఏంటి?
ఉపాసకుడు అని అంటే అనుష్ఠానం. అంటే ఇప్పుడు ఒక మంత్రజప సాధన చేసేటి వారు ఉంటారు. ఆ సాధన చేసిన యొక్క వ్యక్తే అక్కడ ఉండాలి. అది కూడా స్వచ్ఛమైనటువంటి బ్రాహ్మణుల చేత. ఇప్పుడు కొంతమంది నేను ధూమావతి ఉపాసకుణ్ణి, నేను భగలాముఖి ఉపాసకుణ్ణి, వారికి భగలాముఖి అనడమే చేతనవ్వట్లేదు, నేను బగలా ఉపాసకుణ్ణి అంటున్నారు. బాకు భగలాకు చాలా వ్యత్యాసం ఉంటుంది.
ఓకే.
అవునావా? భైరవికి భైరవికి ఎంత వ్యత్యాసం ఉందో అంత వ్యత్యాసం వస్తుంది. విన్నావా తల్లి? అయితే ఇక్కడ అన్ అక్కడ వరకు ఎందుకండి, ఇప్పుడు సాధారణంగా కొంతమంది ఎలా ఉంటారనంటే మగవాళ్ళు వేసుకునేటువంటి పైంట్ని పైంట్ అంటారు, ఇంకొంతమంది ఫైంట్. అప్పుడు వ్యత్యాసం వస్తుందా? ఫైంట్ ప్రొనౌన్సియేషన్ వేరే పడుతుంది, అవునా?
ప్రొనౌన్సియేషన్.
ఇక్కడ ఏంటి అని అంటే ఆ విధంగా కొంతమంది ఆచరిస్తూ కొంతమంది నేను ఇవి ఇవి అని చెప్పుకుంటున్నారు. దయచేసి వాళ్ళను నమ్మి మీరు అవి చేసుకోవడం వల్ల మనకే నష్టం వస్తుంది, కానీ వాళ్ళకేం నష్టపోయేటి వాళ్ళు లేరు.
ఓకే.
మనకు నష్టం ఏంటి? అటు ధన నష్టము, ఇంతగానం చేయించినా కూడా నాకు ఇంట్లో ఎటువంటి పరిష్కారము జరగలేదు అనేటువంటివన్నీ మాట్లాడుతూ ఉంటారు.
అవును.
నీవు నీ ఇంట్లో ఆచరించే విధానంలో స్వచ్ఛమైనటువంటి బ్రాహ్మణులు ఎవరైతే దశమహావిద్య ఉపాసకులై ఉంటారో మీరు వారి చేత చేయించండి.
ఓకే.
దానికి ఖచ్చితంగా నూటికి నూరు రూపాయలు మీ ఇంట్లో జరగాల్సినవని మంచి జరుగుతూ ఉంటాయి. అర్థమైందా తల్లి? ఇది ఆచరిస్తే సరిపోతుంది. ఇంట్లో ఇంకొకటి కూడా ఏంటంటే తల్లి, మనం ఈ అమ్మవారికి ఎక్కువగా ఈ తొమ్మి ఈ వారం రోజులు ఆచరించే దీక్షలో అత్యంత ముఖ్యమైనది కూడా ఏంటి అని అంటే తాంబూలమే నైవేద్యము.
తాంబూలం అంటే ఎలా ఇవ్వమంటారు?
తాంబూలం అంటే తల్లి అది తమలపాకు ఉంటుంది కదా, తమలపాకులు, సోంపు, సున్నము కలిపి ఒక మనం రోలులాగా దంచుతా కదా, దాంట్లో వేసి బాగా దంచాలి. దంచేసి వచ్చినటువంటిదే తాంబూలం కింద అమ్మవారికి నివేదన.
నైవేద్యం పెట్టాలి.
ఇంకో తమలపాకులో అది వేసి దానిపైన తేనె వేసేసి నైవేద్యం పెట్టాలి.
ఓకే. ఓకే.
అది అమ్మవారికి తాంబూలం కింద లెక్క. ఇదే తాంబూలంగా పెడుతూ ఉంటే, నైవేద్యం మనం పెడుతూ ఉంటే మన ఇంట్లో ఉండే దుష్టశక్తితో సహా నివారణ కూడా అయ్యి అద్భుతమైనటువంటి ఫలితము మన ఇంటికి దక్కిస్తుంది తల్లి.
ఓకే.
ఇదొక్కటి ఆచరిస్తే సరిపోతుంది.
తప్పకుండా గురుగారు, మత్తు పదార్థానికి బానిసైన వాళ్ళకి ఎంతో చక్కటి రెమెడీ తెలియజేసినందుకు ధన్యవాదాలు.
మహాదేవ.
చూసారు కదా, మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.